ఒకప్పుడు గోదావరి తీరాన ఉన్న సీతారామపురం అనే పట్టణంలో శ్రీరంగారావు గారు అనే పెద్ద వ్యాపారి తన భార్యతో కలిసి జీవించేవాడు. వాళ్లకు ఒక్క కొడుకు మాత్రమే. అతడి పేరు నరేష్. చిన్నప్పటి నుంచే నరేష్ చాలా మొండివాడు, అహంకారంతో నిండినవాడు. చిన్నవాళ్లను తిట్టడం, పని వాళ్ళపై అనగదోస్తూ మాట్లాడడం, తన మాటే తుది అని పట్టుబడడం అతనికి ఒక అలవాటుగా మారింది. నరేష్ పెద్దవాడయ్యాడు. ఒకరోజు తల్లిదండ్రులు అతడితో మృదువుగా అన్నారు, బాబు, నీకు పెళ్లి వయసు వచ్చింది. నీకు మంచితనమున్న అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి అనుకుంటున్నాము అన్నారు. దానికి నరేష్ నవ్వుతూ అన్నాడు, ఓకే, నేను పెళ్లి చేసుకుంటాను, కానీ ఒక షరతుతో. నా భార్య ప్రతిరోజు నా చేతిలో వంద కొరడా దెబ్బలు తినాలి అన్నాడు. అది విని తల్లిదండ్రులు ఎంతో దిగ్భ్రాంతికి గురయ్యారు. అయ్యో, ఎవరు తమ అమ్మాయిని ఇలాంటి షరతుతో పెళ్లి చేయడానికి ఒప్పుకుంటారు అని వాళ్ళు ఎంతో ఆందోళన చెందారు. కొన్ని రోజుల తర్వాత పట్టణానికి మరొక వ్యాపారి వచ్చాడు. అతడి పేరు వెంకటేశం. అతనికి ఒక అందమైన, విద్యావంతురాలైన, తెలివైన కూతురు ఉంది. ఆమె పేరు ఆలివి. ఎవరో చెప్పారట, శ్రీరంగరావు గారి కొడుకు నరేష్ కూడా పెళ్లికి సిద్ధంగా ఉన్నాడు అని. దాంతో వెంటనే వెంకటేశం అక్కడికి వెళ్ళాడు. మాటలలో మాటగా పెళ్లి విషయం మొదలవ్వగానే నరేష్ తన షరతు చెప్పేశాడు. నాకు పెళ్ళైతే ఆ అమ్మాయి ప్రతిరోజు వంద దెబ్బలు తినాలి నాతో అని. వెంటనే వెంకటేష్ నోరు తెరిచి చూసి ఆశ్చర్యపోయాడు. ఏంటి, నువ్వు మూర్ఖుడిగా లేదా నువ్వు పిచ్చివాడివా ఇలా మాట్లాడుతున్నావు? ఎవరు తమ కూతుర్ని కొట్టించడానికి పెళ్లి చేస్తారు అని అంటూ కోపంగా అక్కడి నుంచి తన ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళి ఆ సంగతిని తన భార్యకు చెప్పాడు. అప్పుడు ఆమె అంది, మంచి పని చేశావు, ఇలాంటి మనిషికి అమ్మాయిని ఇవ్వడం మూర్ఖత్వం అని. కానీ వారి కూతురు ఆలివి ఈ సంగతంతా విన్నది. ఆమె చదువుకున్న మరియు తెలివైన అమ్మాయి. ఒక్కసారిగా అంది, నాన్న, నేను నరేష్నే పెళ్లి చేసుకుంటాను అని. అది విని తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. పాప, నువ్వేమంటున్నావు? అతడు నిన్ను కొడతాడుగా అని. కానీ ఆలివి పట్టుబడింది. నా నిర్ణయం మారదు, మీరు పెళ్లి జరిపించండి అని. వెంకటేశం చాలా నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు తన కూతురికి. ఎన్నో విధాలుగా చెప్పాడు. కానీ ఆమె మొండి పట్టుదలను పట్టింది. చివరికి అంగీకరించాడు. పెళ్లి రోజు వచ్చింది. వధువు ఆలివి, వరుడు నరేష్. పెళ్లి ఘనంగా జరిగింది. ఇంటికి చేరిన తర్వాత అత్తమామలు ఆమెకు దీవెనలు ఇచ్చారు. రాత్రి కొత్త వధువు గదిలో కూర్చొని భర్త కోసం ఎదురు చూస్తూ ఉండగా నరేష్ లోపలికి వచ్చి అన్నాడు, సరే, ఇప్పుడు నువ్వు నా ముందుకు వచ్చి నిలబడు, ఈరోజు నీకు వంద దెబ్బలు బాకీ ఉన్నాయి అని. అది విని ఆలివి నవ్వుతూ అంది, మీరు నన్ను కొట్టాలనుకుంటే కొట్టవచ్చును, నాకు భయం లేదు. నేను ఈ షరతుని ముందే తెలుసుకునే పెళ్లి చేసుకున్నాను. కానీ ఒక ప్రశ్న ఉంది నాకు. నన్ను నా తల్లిదండ్రులు పెంచారు, చదివించారు, తిండి పెట్టారు. అయినా కూడా వాళ్ళు ఒక్కసారి కూడా నన్ను కొట్టలేదు. మరి మీరు ఏ హక్కుతో కొడతారు?
ఆమె కాసేపు ఆగి మళ్ళీ అంది, మీ సంపాదనలో నేను ఒక్క గ్లాసు నీళ్లు కూడా తాగలేదు, మీ చేతి డబ్బుతో తినలేదు. మరి మీరు ఏ హక్కుతో నన్ను కొడతారు? ముందు మీరు సంపాదించండి, ఆ తర్వాత మీరు ఏం చేయాలో చూడండి అని. నరేష్ ముఖం నుండి అహంకారం ఒక్కసారిగా కనుమరుగైంది. తర్వాతి రోజు అతడు నిశ్చయించుకున్నాడు, ఇప్పుడు నేను స్వంతంగా సంపాదించాలి అని. అతడి తండ్రి పెద్ద వ్యాపారి, సముద్ర మార్గంలో వ్యాపారం చేసేవాడు. అప్పుడు నరేష్ అన్నాడు, నాన్న, నాకు ఒక నౌక మరియు కొంత సరుకుని ఇవ్వండి, నేను వెళ్ళి సంపాదిస్తాను అని. దాంతో తండ్రి అంగీకరించాడు. సరుకుతో నౌక ఇచ్చాడు. నరేష్ గర్వంగా బయలుదేరాడు. అతడు బయలుదేరే ముందు భార్య దగ్గరికి వచ్చి అన్నాడు, తిరిగి వచ్చిన తర్వాత నా సంపాదనతోనే నీకు అన్నీ తినిపిస్తాను, తాగిస్తాను. అప్పుడు ప్రతిరోజు వంద దెబ్బలు కూడా తినిపిస్తాను అని. ఆలివి నవ్వి అంది, మీరు తిరిగి రాగానే నేనే తలవంచి వస్తాను అని అన్నది సంతోషంతో. నరేష్ నౌకలో బయలుదేరాడు. కొన్ని రోజులకు ఒక తీర ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ ఒక వృద్ధుడు కర్రతో నిలబడి ఉన్నాడు, ఒక కన్నుపై బట్ట కట్టుకొని. అతడు నరేష్ని చూసి అన్నాడు, ఈసారి నువ్వు వచ్చావేంటి? నీ తండ్రి రాలేదా? గతసారి ఆయన నా వద్ద నుంచి ఐదు వందల రూపాయలకు ఒక కన్నును అప్పుగా పెట్టాను. ఇప్పుడు ఆ కన్ను తిరిగి నాకు ఇవ్వు అని. నరేష్ ఆ మాటలు విని ఆశ్చర్యపోయాడు. నువ్వు ఎవరు? నాన్నగారు నాకు ఎప్పుడు ఈ సంగతిని ఎప్పుడూ చెప్పలేదు అని. అప్పుడు వృద్ధుడు గట్టిగా అన్నాడు, నాకదంతా తెలియదు, ఇది నా కన్ను, నాకది కావాలి అని. అప్పుడు నరేష్ చిత్తశుద్ధిగా అన్నాడు, ఇప్పుడు నా దగ్గర నీ కన్ను లేదు, నాకు నాన్నగారు ఇవ్వలేదు, తర్వాత సరే తెచ్చి ఇస్తాను అని. ఇంతలో ఇదిగో ఈ ఐదు వందలు తీసుకుని వెళ్ళిపో అని. దాంతో అతడు డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు. కొద్ది దూరం వెళ్ళగానే ఒక కాలు మీద నడుస్తూ ఒక మనిషి వస్తున్నాడు. అతడు అన్నాడు, నీ తండ్రి గతసారి నా కాలు ఐదు వందలకు అప్పుగా పెట్టుకున్నాడు, ఇప్పుడు నేను ఆ డబ్బు తెచ్చాను, నా కాలు నాకు తిరిగి ఇవ్వు అని. నరేష్ విసిగిపోయాడు, ఇదేం పిచ్చి పని మా నాన్నకి అని. కానీ అతనికి అనుభవం లేదు, అందుకే ఎక్కువగా ప్రశ్నించలేదు. డబ్బు ఇచ్చి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి ఒక అందమైన స్త్రీ ఇంటి తలుపు దగ్గర నిలబడి కనిపించింది. ఆమె నవ్వుతూ చేతితో దగ్గరికి రమ్మని సంకేతం చేసింది. అప్పుడు ఆమె అంది, మా ఊర్లో కొత్త వాళ్ళు వస్తే వారిని బంగారు గిన్నెలో పాలు ఇచ్చి స్వాగతిస్తాము అని. నరేష్ నవ్వి, సరే అది ఆచారం అయితే తాగుతాను అన్నాడు. ఆమె లోపలికి వెళ్ళి బంగారు గిన్నెలో పాలు తీసుకువచ్చింది. నరేష్ తాగి గిన్నెను పక్కన పెట్టాడు. అప్పుడే ఒక పిల్లి వచ్చి ఆ గిన్నెను నోట పట్టుకుని నరేష్ నౌక వైపుగా పరిగెత్తింది. నరేష్కి అది తెలియదు. ఆమె యొక్క గిన్నె కనిపించకపోవడంతో అంది, గిన్నె ఎక్కడా అని. నరేష్ చుట్టూ చూశాడు, కానీ ఆ గిన్నె ఎక్కడా కనిపించలేదు. ఇక్కడే పెట్టాను అన్నాడు. కానీ ఆమె వినలేదు. ఆమె గొడవ మొదలుపెట్టింది, నువ్వు ఆ గిన్నెను దొంగతనం చేశావు అని. చుట్టుపక్కల జనాలు చేరారు. పట్టణం కోత్వాల్ వచ్చాడు. ఆమె చెప్పిన మాట నమ్మి నరేష్ను జైలుకు పంపించాడు.
ఆరు నెలల జైలు శిక్ష. జైలు నుంచి బయటకొచ్చేసరికి నరేష్ దగ్గర ఏమీ మిగల్లేదు. ఆయన పేదవాడైపోయాడు. అవస్థలు పడ్డాడు. ఒకరోజు ఒక మనిషి అతనిని చూసి అడిగాడు, ఎవరవు, ఎందుకు ఇలా తిరుగుతున్నావు అని. నరేష్ తన కథ మొత్తం చెప్పాడు. అప్పుడు ఆ మనిషి అన్నాడు, ఇది మోసగాళ్ల పట్టణం. ఒకసారి ఇక్కడ చిక్కుకున్నవాడు బయటపడడం కష్టం. ఆ తర్వాత అతడు అన్నాడు, నేను పాటలు పాడి జీవిస్తూ ఉంటాను. నువ్వు స్త్రీ వేషం వేసి నాతో కలిసి నృత్యం చెయ్యి. అప్పుడు ఇద్దరం తినడానికి తిండి దొరుకుతుంది అని. నరేష్కిక వేరే దారి లేక అంగీకరించాడు. ఇలా ఎనిమిది నెలలు గడిచిపోయాయి. ఇక ఇంట్లో ఆలివి వేచి చూసి అలసిపోయింది. భర్త ఎంతకీ రాకపోవడంతో అంది, నేనే వెళ్తాను, నా భర్తను వెతుక్కుంటాను అని. అప్పుడు మామయ్య శ్రీరంగారావు గారు అన్నారు, అమ్మా, ఇంత పెద్ద లోకంలో ఎక్కడ వెతుకుతావు అని. అప్పుడు ఆమె అంది, అతడు నా వల్లే వెళ్ళాడు, తిరిగి నేనే తీసుకొస్తాను అని. అతడు ఆమెకు ఐదు నౌకలు మరియు బంగారు నగలు ఇచ్చి జాగ్రత్తగా పోమ్మా అని దీవించాడు. ఆమె పురుష వేషం వేసి ఐదు నమ్మకమైన సేవకులు ఒక శిక్షణ పొందిన కుక్కతో బయలుదేరింది. కొద్ది రోజుల్లో అదే మోసగాళ్ళ పట్టణానికి చేరుకుంది. అక్కడ ఒక కన్ను కప్పుకున్న మనిషి మళ్ళీ ఎదురయ్యాడు. నీ తండ్రి నా కన్ను ఐదు వందలకు అప్పుగా పెట్టుకున్నాడు, కాబట్టి నాకు నా కన్ను కావాలి, లేదంటే నీ కన్ను తీసేస్తాను, లేదా నాకు చాలా డబ్బు కావాలి అన్నాడు. అప్పుడు ఆమె అర్థం చేసుకుంది, ఇతడు మోసగాడు అని. ఆమె తన వారిని చూసి అంది, ఇతని రెండో కన్ను తీసి చూద్దాం, సరిపోతుందా అని. అది విని అతడు భయపడి, వద్దు వద్దు, నాకు కన్ను అవసరం లేదు అని పారిపోయాడు. ముందుకు వెళ్ళగానే ఒక కాలి మనిషి ఎదురయ్యాడు. నీ తండ్రి నా కాలు ఐదు వందలకు అప్పుగా పెట్టుకున్నాడు అన్నాడు. ఆమె నవ్వి అంది, అయితే నీ రెండో కాలు తీసి చూడాలి, సరిపోతుందో లేదో మా దగ్గర ఉన్న ఆ కాలుకి అని. అతడు గబగబా భయంతో పారిపోయాడు. ఆమె నవ్వుకుంటూ ముందుకు వెళ్ళింది. మళ్ళీ అదే అందమైన స్త్రీను చూసింది. అదే మోసగత్తె. ఆమె పాలు ఇచ్చింది. పిల్లి గిన్నెను తీసుకువెళ్ళింది. కానీ ఈసారి నౌకలో ఉన్న కుక్క పిల్లిని చూసి మొరిగింది. నౌకలో ఉన్న మనుషులు కుక్క మొరగడం విని బయటకు వచ్చిన పిల్లిని పట్టుకున్నారు. అప్పుడు గిన్నె కూడా బయటపడింది. కోత్వాల్తో ఆమె ఆలివి అంది, ఇప్పుడు ఈ మోసగత్తెను పట్టుకోండి అని. కోత్వాల్ వచ్చి ఆమెను జైలులో పెట్టాడు. ఇప్పుడు ఆలివి తన భర్తను వెతుకుతూ చౌరస్తాకు చేరింది. అక్కడ ఒక మనిషి పాట పాడుతున్నాడు. అతడి పక్కన ఒక మహిళ నాట్యం చేస్తుంది. దగ్గరకు వెళ్ళగానే ఆలివి హృదయం కదిలింది. అది నరేష్. ఆమె అతడిని గుర్తుపట్టింది. కానీ నరేష్ ఆమెను గుర్తించలేకపోయాడు. ఎందుకంటే ఆలివి ఇప్పుడు పురుష వేషంలో ఉన్నందున. ఆలివి అంది, నా దగ్గర మంచి పని ఉంది, నాతో రా అని. నరేష్ అంగీకరించాడు. నౌకపైకి తీసుకువెళ్ళి స్నానం చేసుకోమని చెప్పింది. తనకు తెలుసు నువ్వు పురుషుడవు అని, అమ్మాయివి కాదు అని నాకు తెలుసు, కాబట్టి ఈ వేషం తీసివేయవచ్చును అన్నది. ఆ మాటలు విని అతడు ఎంతో ఆశ్చర్యపోయాడు. నేను స్త్రీ వేషంలో ఉన్నప్పటికీ అతడు నన్ను పురుషుడని ఎలా గుర్తుపట్టాడు అని అడిగాడు. అప్పుడు పురుష వేషంలో ఉన్న ఆలివి చెప్పింది, ఎందుకో నాకు అలా అనిపించింది అని. నరేష్కిప్పుడు తన అసలు రూపంతో జీవనం సాగించవచ్చును అని ఎంతో సంతోషంతో ఉప్పొంగిపోయాడు. అప్పుడు ఆలివి అంది, నేను వ్యాపారానికి పది రోజులు ఒక నౌకతో వెళ్తాను. మిగిలిన మూడు నౌకలు నీ బాధ్యత. నేను తిరిగి వస్తే ఐదు వందల బంగారు నాణేలు నీకు ఇస్తాను. ఒకవేళ రాకపోతే ఆ మూడు నౌకలు నీవి. నరేష్ ఆలోచించి అంగీకరించాడు. ఆమె బయలుదేరి ఇంటికి వెళ్ళి తన అత్తామామలకు శుభవార్త చెప్పింది. నేను నా భర్తను చూశాను, అతడు మరో పది పన్నెండు రోజుల్లో వస్తున్నాడు అని చెప్పింది. ఇంట్లో సంతోషం వెల్లివిరిసింది. నరేష్ మీన్వైల్ నౌకలపై సుఖంగా గడుపుతున్నాడు. పది రోజులు గడిచాయి, పన్నెండు రోజులు గడిచాయి, ఆమె రాలేదు. ఇప్పుడు ఈ నౌకలు నావే అని నరేష్ అనుకున్నాడు. ఇంటికి చేరుకున్నాడు. తల్లిదండ్రులు సంతోషంగా అతడిని లోపలికి స్వాగతించారు. ఇంట్లోకి వెళ్ళి తన భార్యతో అన్నాడు అతడు, ఇప్పుడు నేను ఎంతో డబ్బులు తీసుకువచ్చాను. ఈ డబ్బులతోనే నీకు భోజనం పెడతాను, అన్ని సౌకర్యాలు కలిగిస్తాను. ఇప్పటి నుంచి ప్రతిరోజు నీకు ఇక దెబ్బలు మాత్రమే అన్నాడు. అలా అంటూ అతడు కొంత డబ్బుని తన భార్యకు చూపిస్తూ, ఇదిగో నా సంపాదన, నీ తండ్రి తొమ్మిది సంవత్సరాల్లో కూడా ఇంత సంపాదించలేడేమో అని గర్వంగా అన్నాడు. అప్పుడు ఆలివి నవ్వింది. అతడు కోపంగా, ఏం ఎందుకు నవ్వుతున్నావు? ఇక్కడ నా ముందుకు వచ్చి ఇక్కడ నిలబడు, నువ్వు దెబ్బలు తినే సమయం వచ్చింది అన్నాడు కోపంతో. అప్పుడు ఆలివి ప్రశాంతంగా అంది, నేను దెబ్బలు తినను, ముందు ఒక సమాధానం చెప్పు. ఈ డబ్బుని నువ్వే సంపాదించావా లేక ఎవరో నీకు దానం చేశారా అని. నరేష్ ఒక్కసారిగా దిగ్భ్రాంతి చెందాడు. ఈమెకెలా తెలుసు అని. ఆమె లోపలికి వెళ్ళి ఒక పెట్టె తీసుకొచ్చి తెరిచింది. అందులో అతడు మహిళా వేషంలో వేసుకున్న బట్టలు ఉన్నాయి. అప్పుడు ఆమె అంది, నిన్ను ఆ అవమాన స్థితి నుండి బయటకు తీసుకువచ్చింది ఆ రోజు నేనే. ఆ నౌకలు నా సొత్తు. నీ అహంకారం అక్కడే కరిగిపోయింది అని. నరేష్ చేతులు కలిపి, దయచేసి ఈ విషయం ఎవరికీ చెప్పకు అని వేడుకున్నాడు. ఆమె నవ్వుతూ అంది, అంటే ఇక నూరు కొరడా దెబ్బలు లేవు కదా అని. నరేష్ అన్నాడు, లేదు లేదు, నువ్వే కొట్టు కావాలంటే, కానీ ఈ విషయం బయట పెట్టవద్దు అని. అలా ఇద్దరూ నవ్వుకున్నారు. తర్వాత వారిద్దరూ ప్రేమతో శాంతితో జీవితం గడిపారు. అహంకారం మనిషిని కింద పడేస్తుంది. నిజమైన గెలుపు ప్రేమ, జ్ఞానం, సహనంలోనే ఉంటుంది కాదంటారా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.